గుంటూరు కదమ్మా, Girls high school, Kalwakurthy girls high స్కూల్లో చదివి ఏదైనా సాధించాలి, ఏదైనా సాధిస్తే గొప్పగా గుర్తుపెట్టుకోవాలి, నేను చదువుతూనే సంపాదించాలని తలంచి చాలా కష్టపడి 2, 3 సబ్జెక్టులు 50కి 50 తీని మార్కులు తెచ్చుకొని ఈరోజు 475 వచ్చింది. వాళ్ళ నాన్నని మనందరి ముందు సగర్వంగా నిలబెట్టింది. వాళ్ళ నాన్న లోపల ఎంత గర్వపడుతున్నారో ఆ గర్వపడే క్షణాలని మన తల్లిదండ్రుల మొహాల్లో మనం చూడాలంటే రేపు రాబోయే పరీక్షల్లో కూడా ఎంతమందికి 475 దాటితే అంతమందికి 5000 రూపాయలు ఇవ్వడానికి మేము సిద్ధం, మేము సిద్ధం. మీరు సిద్ధమా? సిద్ధమా? Okay, thank you very much. I'm requesting గెస్టులందరికీ వారికి ప్రైజ్ మనీ ఇవ్వాల్సిందిగా. ఈ సందర్భంగా సనా బేగం మాట్లాడుతుంది.
Good afternoon to all. నేను 5000 ప్రైజ్ మనీ సాధించానంటే దీనికి ముఖ్య కారణం రాజేందర్ సార్. ఎందుకంటే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఫస్ట్ వస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. రాజేందర్ సార్ మోటివేషన్ క్లాస్ ద్వారా నేను మోటివేట్ అయ్యి ఇంత మంచి 5000 ఇంతమంది అతిథుల ముందులో తీసుకుంటున్నా అంటే దీనికి ముఖ్య కారణం రాజేందర్ సార్. ఇంకా మా స్టాఫ్, ఉపాధ్యాయులు అందరూ కూడా దీనికి సహకరించారు. వాళ్ళు చెప్పినట్టే మేము మంచిగా చదివి డైలీ ఎగ్జామ్స్ రాసి ఈ మార్కులు తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ మా తోటి స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు అందరినీ వదిలి వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఇంకా వీళ్ళందరినీ చాలా మిస్ అవుతున్నాను. Thank.